హాయ్ ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ చెయ్యని వారు ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్టీ టేస్టీగా వస్తుంది. నేను ముందుగా కేజీ చికెన్ తీసుకున్నా, అందులో 4 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నా. మీకు తగినంత వేసుకోండి కారం. అలాగే 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పెరుగు తీసుకోండి. ఇలా పెరుగు తగినంత తీసుకుంటే మనకు గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. ఇలా నేను ఒక ప్యాకెట్ తీసుకున్నా అండి. ఆ ప్యాకెట్ అంతా అందులో వేసా. అలాగే చికెన్ మసాలా కూడా వేసాను, అంటే బిర్యానీ మసాలా. మీకు అందుబాటులో చికెన్ బిర్యానీ మసాలా ఉంటే అది వేసుకోండి, లేదంటే బిర్యానీ మసాలా ఉంటే అది కూడా వేసుకోండి. అలాగే ధనియాల పొడి కూడా అందులో యాడ్ చేయండి. ఇలా 3 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పుదీనా మంచిగా కడుక్కొని అందులో వేయండి. అలాగే పసుపు 1 టీ స్పూన్ పసుపు వేయండి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా అందులో వేయండి, ఎందుకంటే ఆ పీసులకు ఇట్లా పట్టుకుంటుంది. అలాగే అల్లం ఎల్లిగడ్డ, అందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా మిక్స్ దంచుకొని అందులో వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా ఎంత మిక్స్ చేస్తే అంత ఆ పీసులకు అనేది కారం, ఉప్పు అవన్నీ కూడా అందులో పట్టుకుంటాయి అన్నట్టు. అలా గట్టిగా పీసు పీసుకు ఇట్లా ఇట్లా పట్టి ఇట్లా మంచిగా అని ఇలా మంచిగా కారం, ఉప్పు అన్నీ పట్టేటట్టు ఇలా అని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు పీసులకు అనేది మంచిగా కారం, ఉప్పు అవన్నీ కూడా దానికి పట్టుకుంటాయి అన్నట్టు. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకు ముందుగా రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ మంచిగా కడిగి 1 కేజీ చికెన్ కదా, 1 కేజీ రైస్ బాస్మతి బియ్యంతో చేసుకోండి, లేదంటే మీ ఇంట్లో ఉన్న రైస్ తోటి చేసుకోండి. అలాగే 2 యాలకులు, 3 లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే 2 మరాఠీ మొగ్గలు కూడా అందులో వేసుకొని కొంచెం పుదీనా. ఇలా పుదీనా వేసుకున్న తర్వాత కూడా కొంచెం 1 టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా అందులో పొయ్యండి. అలాగే ఇది బిర్యానీ ఆకండి, మీ దగ్గరలో బిర్యానీ ఆకుంటే ఇది వేసుకోండి, బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ పోయండి. ఇలా తగినంత మీరు ఆయిల్ పోసుకొని ముందుగా పచ్చిమిర్చి వేయండి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆనియన్స్ సన్నగా తురుముకొని ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా కలపండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలిపి మనం ఇంతకుముందు చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ తీసుకొని దీంట్లో వేసేయండి.
చూడు, అది ఎలా పీస్లో ఎలా పట్టుకుంది కారం ఉప్పు అన్నీ కూడా. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత ఇలా దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇలా కలిపినాక మళ్ళీ మూత ఒక 10 నిమిషాలు మూత అలానే పెట్టండి. మంచిగా ఆ పీస్లకు అనేవి ఉప్పు కారం అన్నీ కూడా పట్టుకుంటాయి. చూడండి ఇలా అయింది. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా పెట్టిన తర్వాత చికెన్ అనేది ఇలా తయారవుతుంది. ఇలా కొంచెం మళ్ళీ మెల్లగా కలుపుతూ ఉండండి. ఇలా కలిపిన తర్వాత చూడండి పీసు ఉడికిపోయినట్టేనండి దాదాపుగా. ఇక పక్కన రైస్ కూడా పెట్టేసేయండి. ఇక ఇది అయిపోయింది కదా, ఇక రైస్ని ఉడికించుకుందాం. ఇలా ఉడికించుకునేటప్పుడు మనం మంట ఫుల్గా పెట్టి ఉడికించుకున్నాక చూడండి ఇలా ఒక 80% ఉడికిన తర్వాత ఉడికిన చికెన్లో ఈ రైస్ అనేది అందులో వేయండి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ అందులో వేయండి. ఇలా పూర్తిగా కూడా ఆ బౌల్ ఎంత పడితే అంత ఆ రైస్ అనేది వేసేయండి. ఇలా ఫుల్గా వేసేసి ముందుగా అయితే అటు ఇటు మంచిగా లెవెల్గా ఒక లెవెల్గా తీసుకొని అలా అనండి. ఇలా అన్న తర్వాత మనం ముందుగా ఏంటంటే కొంచెం ఫుడ్ కలర్ తీసుకోండి. మనకు కలర్ఫుల్గా తినడానికి పిల్లలు బాగా ఇష్టపడతారు కదా, ఇలా ఫుడ్ కలర్ తీసుకొని వెయ్యండి. అలాగే పుదీనా కడుక్కొని ఇలా మీద వేసేసేయండి. పుదీనా, కొత్తిమీర, ఇంకా ఆనియన్స్ ఉంటే ఆనియన్స్, అలాగే నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ, అలాగే నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. మాకు అందుబాటులో లేకుండే మేము వేయలేం. అలాగే వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని దాని మీద ఒకటి బరువు అనేది పెట్టండి. ఇలా బరువు దాని మీద పెట్టడం వల్ల ఆవిరి అనేది బయట పోకుండా మనకు మంచిగా పొడి పొడిగా అన్నం మంచిగా ఇట్లా సూపర్గా అవుతూ ఉంటుంది. చూడండి ఎలా అయింది. వావ్, ఎంత బాగైంది చూడండి. ఎప్పుడు కూడా చికెన్ బిర్యానీ అండని వారు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత బాగైంది చూడండి, ఎంత కలర్ఫుల్, ఎంత అన్నం కూడా చూడండి ఎంత పొడి పొడి, చూడండి పీసులు ఎంత బాగున్నాయి. వావ్ వావ్, చాలా బాగైంది. ఎప్పుడు కూడా ఇంత ఈజీ మెథడ్లో కావాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు టేస్టీ టేస్టీగా తింటారు. చూడండి పీస్ ఎంత బాగుంది, చాలా మెత్తగా ఉడికిపోయింది. అన్నం కూడా చాలా బాగైంది.